హలో అందరికీ, ఈరోజు వీడియోలో ఒక యూజ్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనము బట్టలకు వాడే నీలి మందు ఉంటుంది కదా, అది కూడా ఒక ఐదారు చుక్కలు వేసుకోవాలి. తర్వాత దాంట్లో టాల్కమ్ పౌడర్ కూడా కొద్దిగా వేసుకుని ఇలాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే పిల్లలకి రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు షూ పాలిష్ చేసి ఇస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి షూ పాలిష్ అయిపోయినా లేదంటే పాలిష్ అందుబాటులో లేకపోతే మనం ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమంతో కనుక ఇలా షూ కనుక తుడిచామనుకోండి, మనకి చాలా షైనింగ్గా వస్తాయండి.
షూ
ఒక్క రెండు నిమిషాల పాటు అలాగే తుడిచేసిన తర్వాత ఈ షూ అనేది పక్కన పెట్టేస్తే మనకి షూ అనేది చాలా షైనింగ్ వస్తాయి. మనము పాలిష్ వాడినప్పుడు ఎలాంటి షైనింగ్ అయితే వస్తాయో అంతకన్నా మంచి మెరుపు అయితే వస్తాయండి.
షూ ఒక్కొక్క
ఒకసారి ఇంట్లో షూ పాలిష్ అనేది అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చండి. ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ అనేది మనం బాటిల్లో కూడా స్టోర్ చేసుకుని వాడుకోవచ్చు. చూడండి, ఈ లిక్విడ్తో తుడిచిన తర్వాత షూ అనేవి ఎంత బాగా షైనింగ్గా వచ్చినాయి మీరే చూస్తున్నారు కదా. ఇలాంటి సింపుల్ ఇంకా యూజ్ఫుల్ టిప్స్ అనేవి ఆ లాంగ్ వీడియోస్లో చాలా టిప్స్ ఉన్నాయండి. ఒకసారి లాంగ్ వీడియోస్ని కూడా వాచ్ చేయండి.
వీడియో.
నచ్చితే లైక్ చేయండి. Thank you.